హెలికాప్టర్ మదనపల్లికి పంపించారు. వరద సహాయక చర్యలకు ఎందుకు హెలికాప్టర్ పంపించలేదని ఎంపీ మిథున్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇటీవల కూటమి నాయకుల కుట్రతో పార్టీ మారిన పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషా, కౌన్సిలర్లు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పుంగనూరు మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు ఎంపీ మిథున్ రెడ్డిని కలిశారు. రాష్ట్రంలో ప్రజా సమస్యలు గాలి కుదిలేసి డైవర్షన్ రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పారు. పోలీస్ అధికారులపై కేసులు పెట్టేందుకు సిద్ధమవుతున్నారని, అన్ని ఫైల్స్ ఆన్లైన్లో ఉన్నా మదనపల్లి ఘటనలో దుష్ప్రచారం చేశారని ఆరోపించారు. ఎవరైనా పార్టీ మారకపోతే కేసులు పెడతామని బెదిరిస్తున్నారని, మున్సిపల్ చైర్మన్ను, కౌన్సిలర్లను బెదిరిస్తున్నారని, సూపర్ 6 అనే మాట ఎమ్మెల్యేలు, టీడీపీ నేతలు మర్చిపోయారని విమర్శించారు. కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితవు పలికారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి కుటుంబంతోనే మేము ఎల్లప్పుడూ ఉంటామని వక్ఫ్ బోర్డు చైర్మన్ అమ్ము అన్నారు. కూటమి ప్రభుత్వం నాయకులు తమను బెదిరించి పార్టీ మారమని ఒత్తిడి చేశారని, ఆత్మసాక్షి చంపుకొని పార్టీ విడిచామని, తిరిగి మళ్లీ వెనక్కి వచ్చేశామని పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషా తెలిపారు.
కక్షపూరితంగా వ్యవహరించే రాజకీయాలు ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. పోలీస్ ఆఫీసర్ల పైన కక్ష సాధించేదానికి కేసులు పెట్టాలనే ప్రయత్నంలో భాగంగా ఒక పలువురిని మోసం చేసిన ఒక నటిని తీసుకొచ్చి అదేదో రాష్ట్రం సమస్య అంతా కూడా రాష్ట్రం అంతా కూడా ఆ కేసు పైన ఆధారపడినట్లు మన రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. కానీ వాస్తవంగా వర్షం పడుతుంది, భారీ వర్ష సూచన ఉందని చెప్పే హెచ్చరికలన్నీ కూడా గాలికి వదిలేసి ఈరోజు విజయవాడలో ఇంత ఘోరమైన పరిస్థితి, ఈరోజు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ పైన పెట్టిన దృష్టి ప్రజలపైన పెట్టలేదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అన్ని ఫైల్స్ ఆన్లైన్లో ఉన్నా కూడా మదనపల్లిలో ఏదో కాలిపోయింది, ఏదో అయిందని చెప్పి సంబంధం లేని విషయానికి హెలికాప్టర్ పంపించి దాన్ని ఏదో ఒక సెన్సేషనలైజ్ చేసి అదేదో ఒక సమస్యలాగా సృష్టించారు. అదే హెలికాప్టరు ఈరోజు వరద సహాయ చర్యలకు ఎందుకు పంపించలేదని చెప్పి కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వాస్తవంగా నిజంగా మహిళలకి ఇబ్బంది జరిగి ఒక ఇంజనీరింగ్ కాలేజీలో స్పై కెమెరాలు పెట్టి అమ్మాయిలందరూ కూడా ఇబ్బంది పడి, చదువుకున్న అమ్మాయిలందరూ కూడా, వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, మొత్తం అమ్మాయిలందరూ కూడా ధర్నా చేస్తే ఈ విధంగా జరిగింది, మాకు సెక్యూరిటీ లేదు, మాకు ఈ విధంగా అన్యాయం జరిగిందని ధర్నా చేస్తే ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడే ఇది దీంట్లో ఏం లేదు అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆయన కొడుకు ఇద్దరు కూడా మాట్లాడితే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుందని చెప్పి కూడా ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నాను.